హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఒక విద్యార్థి నిజంగా ఎంత బాగా నేర్చుకున్నాడో తెలుసుకోవడానికి విద్యా ప్రమాణాలు ఎంత ముఖ్యమో? మరి ఈరోజు మనం విద్యా ప్రమాణాలు అంటే ఏమిటి, అవి ఎక్కడ ఉపయోగపడతాయి, ఎందుకు ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అనేటువంటి విషయాల గురించి నేర్చుకుందాం. విద్యా ప్రమాణాలు ముఖ్యంగా ఆరు. విద్యా ప్రమాణాలు ఆరవ తరగతి మొదలుకొని పదవ తరగతి వరకు కూడా ఉపయోగపడతాయి. అంటే మన యొక్క టెక్స్ట్ బుక్లు అన్నీ కూడా విద్యా ప్రమాణాలను బేస్ చేసుకొని ఉంటాయి. అంతేకాకుండా ప్రతి ప్రశ్నాపత్రం కూడా, క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిక్ ఎగ్జామినేషన్ అయినా కూడా లేదా స్కూల్లో జరిగేటువంటి జనరల్ పరీక్షలన్నీ కూడా ఈ యొక్క విద్యా ప్రమాణాలను బేస్ చేసుకొనే తయారు చేయడం జరుగుతుంది. విద్యా ప్రమాణాలు ఆరు అని చెప్పాను కదా, అది మొదటిది విషయావగాహన, రెండవది ప్రశ్నించడం, పరికల్పన చేయడం, మూడవది ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు, నాలుగవది సమాచార సేకరణ నైపుణ్యాలు మరియు ప్రాజెక్టు పనులు, ఐదవది బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం, ఆరవది అభినందించడం, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, విలువలు పాటించడం. దానిలో ఇంకోటి కూడా కలపడం జరిగింది, నిజ జీవిత వినియోగం, జీవ వైవిధ్యం పట్ల సానుభూతి కలిగి ఉండడం. మొదటిది విషయావగాహన. అయితే విద్యార్థి విషయావగాహన అంటే ఆ యొక్క పాఠ్యాంశంలోని భావనలను అర్థం చేసుకొని సొంతంగా వివరించగలగాలి. అంతేకాకుండా ఉదాహరణలు ఇవ్వడం, పోలికలు, భేదాలు చెప్పడం, కారణాలు వివరించడం, విధానాలను విశదీకరించడం చేయగలగాలి. మానసిక చిత్రాలను అంటే బ్రెయిన్ మ్యాప్లను కూడా ఏర్పరచగలగాలి. వాటి ఆధారంగా సొంతంగా నోట్స్ కూడా రాసుకోగలగాలి. ఇవన్నీ కూడా అకాడమిక్ స్టాండర్డ్ నెంబర్ వన్ లేదా విద్యా ప్రమాణాలలో మొదటిదిగా చెప్పుకోవచ్చు. దీన్నే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అని మనం అంటాము. రెండవది ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. దీన్నే asking questions and making hypothesis అని అంటాం. అయితే ఈ యొక్క అకాడమిక్ స్టాండర్డ్లో విద్యార్థి విషయాన్ని అర్థం చేసుకోవడానికి, సందేహాలు తీర్చుకోవడానికి, చర్చించడానికి పిల్లలు విద్యార్థి దశలోనే ఆ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి వివిధ రకాల ప్రశ్నలను అడగడం జరుగుతుంది. తమ పరిశీలనల ఫలితాలు ఎలా ఉంటాయో పరికల్పన చేయగలగాలి. అంతేకాకుండా ఊహించగలగాలి. ఆ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రశ్నలే కాకుండా ఇతరేతర ప్రశ్నలు కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండవ విద్యా ప్రమాణం కిందికి వస్తుంది. అది ప్రశ్నించడం, పరికల్పన చేయడం, asking questions and making hypothesis. మూడవది ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. భావనలను అర్థం చేసుకోవడానికి పాఠ్యపుస్తకంలో సూచించిన లేదా సొంత ప్రయోగాలు చేయగలగాలి, పరికరాలను అమర్చగలగాలి, క్షేత్ర పర్యటనలో, క్షేత్ర పరిశీలనలలో పాల్గొని నివేదికలు తయారు చేసుకోగలగాలి. విద్యార్థి ప్రయోగాలు చేయడం ద్వారా లేదా క్షేత్ర పర్యటనలు లేదా క్షేత్ర పరిశీలనలు అంటే బయట జరిగేటువంటి అన్ని రకాలైనటువంటి పనులను గూర్చి అక్కడ ఆ అబ్బాయికి తగినటువంటి దృశ్యం లేదా నేచర్, ఆ ప్రకృతిలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోగలగాలి. వాటిని సొంతంగా పరికరాలలోకి మార్చుకొని పరికరాలుగా ఉపయోగించుకొని క్షేత్ర పర్యటనలో అయితేనేమి క్షేత్ర పరిశీలనలో కూడా పాల్గొని నివేదికలు తయారు చేసుకోగలగాలి. నాలుగవ విద్యా ప్రమాణం అది సమాచార సేకరణ నైపుణ్యాలు మరియు ప్రాజెక్టు పనులు. పాఠ్యపుస్తకంలోని విభిన్న భావనలను అర్థం చేసుకోవడానికి అవసరమైన సమాచారాన్ని సేకరించి, అంటే ఎక్కడి నుంచి సేకరించాలి ఇదంతా కూడా ఇంటర్వ్యూల ద్వారా కానీ లేదా ఇంటర్నెట్ల ద్వారా కానీ. ఈ మధ్యకాలంలో ఇంటర్నెట్ వినియోగం అనేటువంటిది చాలా అవసరమవుతుంది. వాటి ద్వారా కూడా విద్యార్థులు అనేక రకాలైనటువంటి అప్లికేషన్ మెథడ్ను ఉపయోగించుకొని కూడా ఈజీగా కావాల్సినటువంటి సమాచారాన్ని అయితే చేసుకోగలుగుతున్నారు, అదే సేకరించగలుగుతున్నారు. వాటి ద్వారా నైపుణ్యాలను పెంచుకోగలుగుతున్నారు, వాటి ద్వారా తగినటువంటి ప్రాజెక్టులను కూడా కంప్లీట్ చేసుకోగలుగుతున్నారు. సో అంతేకాకుండా విశ్లేషించగలిగేటువంటి నైపుణ్యాన్ని కూడా కలిగి ఉండాలి, ప్రాజెక్టు పనులు నిర్వహించగలగాలి. ఇది అకాడమిక్ స్టాండర్డ్ నెంబర్ ఫోర్. ఐదవ విద్యా ప్రమాణాన్ని గురించి వస్తే బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం. విద్యార్థి తాను నేర్చుకున్నటువంటి విజ్ఞాన శాస్త్ర భావనలకు సంబంధించిన చిత్రాలను గీయడం ద్వారా నమూనాలు తయారు చేయడము, గ్రాఫులు గీయడము ద్వారా తన అవగాహనను వ్యక్తం చేయగలగాలి. ఇక్కడ బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం, కమ్యూనికేషన్ త్రూ డయాగ్రామ్స్ అనేటువంటి అకాడమిక్ స్టాండర్డ్ కిందికి వస్తుంది. అంటే విద్యార్థి ప్రతి దానికి సంబంధించినటువంటి ఆన్సర్ను బొమ్మలు గీయడం ద్వారా అతనికి ఉన్నటువంటి ఆలోచనను ఎక్స్ప్లోర్ చేయడం అన్నమాట. తాను నేర్చుకున్నటువంటి విజ్ఞాన శాస్త్ర భావనలను సంబంధించినటువంటి చిత్రాలను గీయడము అని అంటున్నాం. ఒక ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానాన్ని ఆ యొక్క ఎక్స్పెరిమెంట్ ద్వారా లేదా డయాగ్రామ్ ద్వారా కూడా విశ్లేషించగలగాలి. తర్వాత గ్రాఫులు గీయగలగాలి. ఆ విద్యార్థికి అవగాహన ఆ యొక్క విషయం పట్ల విషయావగాహన ఎంత ఉందో అదంతా కూడా డయాగ్రామ్స్ ద్వారా వ్యక్తం చేయగలగాలి. ఇది ఐదవ విద్యా ప్రమాణం కిందికి వస్తుంది. అదేంటంటే బొమ్మలు గీయడం మరియు నమూనాలు తయారు చేయడం. ఆరవది అభినందించడం, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, విలువలు పాటించడం. ఇదే అకాడమిక్ స్టాండర్డ్ నెంబర్ సిక్స్గా మనం చెప్పుకుంటాము. అంటే appreciation and aesthetic sense values అని. విజ్ఞాన శాస్త్రాన్ని నేర్చుకోవడం ద్వారా ప్రకృతిని, మానవ శ్రమను గౌరవించడం, అభినందించడంతో పాటు సౌందర్యాత్మక స్పృహను కలిగి ఉండాలి, రాజ్యాంగ విలువలను కూడా పాటించగలగాలి. విద్యార్థి చేసినటువంటి ప్రతి పనిని ఏది అయినా కూడా విద్యార్థుల పట్ల వారిలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని మనము రెట్టింపు చేయడానికి ఉద్యా ఉపాధ్యాయులుగా వారిని మెచ్చుకోవడం అనేటువంటిది లేదా అభినందించడం అనేటువంటిది జరిగించాలి. అంటే మంచి పనులు చేసుకొని చేసినప్పుడు లేదా మంచి మార్కులు వచ్చినప్పుడు ఒక విద్యార్థిని పొగడడము లేదా అభినందించడం అనేటువంటిది జరగాలి. అది సర్టిఫికేట్ రూపంలో కావచ్చు, లేదా మెడల్స్ ఇవ్వడం ద్వారా కావచ్చు, ఇంకొక ఏదైనా గిఫ్టులు లేదా బహుమానాలు ఇవ్వడం ద్వారా కూడా విద్యార్థిని అభినందించడం అనేటువంటిది విద్యార్థి దశలో ఎదుగుదలకు మూలం అని మనం చెప్పగలుగుతున్నాం. ఇది ఆరవ విద్యా ప్రమాణం కిందకి వస్తుంది. అదేంటంటే అభినందించడం, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, విలువలు పాటించడం, appreciation and aesthetic sense values. దీంట్లో ఇంకోటి కూడా కలపడం జరిగింది, దాన్నే నిజ జీవిత వినియోగం, జీవ వైవిధ్యం పట్ల సానుభూతిని కలిగి ఉండటం. సో నేర్చుకున్నటువంటి విజ్ఞాన శాస్త్ర విషయాలను దైనందిక జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యల పరిష్కారానికి సమర్థవంతంగా వినియోగించగలగాలి. జీవ వైవిధ్య ప్రాధాన్యతను గుర్తించగలగాలి, దానిని కాపాడగలగాలి, దాన్ని కాపాడడానికి విద్యార్థి దశల నుంచి కృషి చేయగలగాలి. సో ఇవన్నీ కూడా విద్యా ప్రమాణాలుగా మనము టెక్స్ట్ బుక్లో చూడగలుగుతున్నాము. ఇవన్నీ కూడా ప్రతి పాఠ్యాంశానికి కూడా ఈ యొక్క ఆరు విద్యా ప్రమాణాలు ఎంతో అవసరమవుతున్నాయి. ఈ విద్యా ప్రమాణాలను బేస్ చేసుకొని, మూలం చేసుకొని ప్రశ్నాపత్రం తయారు కావడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఎస్ఏ వన్ పరీక్ష అవ్వచ్చు, లేకపోతే అంతకుముందు జరిగిన ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఏదైనా జనరల్ పరీక్షలు అయినా అవ్వచ్చు, అవన్నీ కూడా ఈ యొక్క విద్యా ప్రమాణాలను ఒక మూలంగా తీసుకొని వాళ్ళు ప్రశ్నాపత్రం అనేది తయారు చేయడం జరుగుతుంది.